శ్రీ వేంకటేశ్వర సుప్రభాతం అంటే ఏమిటి? తిరుమల వెంకటేశ్వర ఆలయం ప్రపంచంలో అత్యధికంగా సందర్శించే పుణ్యక్షేత్రాలలో ఒకటి. శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం కలియుగ వైకుంఠపతి వెంకటేశ్వరుని సుప్రభాత సేవలో కీర్తించే స్తోత్రము. సుప్రభాతము అనగా మంచి ఉదయం అని అర్థం. హిందూ పూజా విధానాలలోనూ, ప్రత్యేకించి శ్రీవైష్ణవం ఆచార పరంపరలోనూ భగవంతుని పూజామూర్తికి అనేకమైన సేవలు, షోడశోపచారములు నిర్వహించే సంప్రదాయం ఉంది. ఇలాంటి సేవలలోనిదే సుప్రభాత సేవ. ఆ సుప్రభాత సేవా సమయంలో చేసే కీర్తననే సుప్రభాతం అని అంటారు. తిరుమల శయన మంటపంలోని భోగ శ్రీనివాసుని ఈ సుప్రభాతం ద్వారా మేల్కొలుపుతారు. బంగారు వాకిలిలో 16 స్తంభాల తిరుమామణి మంటపంలో ఈ సుప్రభాతాన్ని పఠిస్తారు. సుప్రభాత పఠనానంతరం భోగ శ్రీనివాసుని గర్భగుడిలోనికి తీసుకుని వెళతారు. 1430 సంవత్సరంలో శ్రీవీరప్రతాపరాయల హయాంలో వేద పఠనంతో పాటు సుప్రభాత పఠనం కూడా ఆరంభమైంది. అప్పటి నుండి అవిచ్ఛిన్నంగా ఈ సంప్రదాయం కొనసాగుతున్నది. సంస్కృతంలో ఉన్న ఈ ప్రార్థన తెలుగునాట ఇతర చోట్ల అత్యంత ప్రాచుర్యం పొందిన ప్రార్థనా గీతాలలో ఒకటి. అనేక వెంకటేశ్వర స్వామి మందిరాలలోనూ ఇండ్లలోనూ ఈ సుప్రభాతాన్ని చదివే, వినే ఆచారం ఉంది. చాలా శ్రీ వైష్ణవ ఆలయాలలో సుప్రభాతం చదివే సంప్రదాయం ఉన్నాగాని సుప్రభాతం అనగానే శ్రీ వెంకటేశ్వర స్వామివారి సుప్రభాతం స్ఫురణకు రావడం కద్దు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో ప్రతిదినం సుప్రభాతం అనబడే మేలుకొలుపు సేవతో ఆ రోజు పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. తిరుమలలో ప్రతిరోజు నేటికి ప్రప్రథమంగా శ్రీవారి దర్శన భాగ్యాన్ని పొందుతున్న వ్యక్తి సన్నిధి గొల్ల. ప్రతిదినం తెల్లవారుజామున సన్నిధి గొల్ల శుచిస్నాతుడై తిరునామాన్ని ధరించి గోవిందనామాన్ని పఠిస్తూ దివిటి, కాగడ పట్టుకుని తిరుమల ఉత్తర మాడవీధిలోని శ్రీవైఖానస అర్చకుల తిరుమాలిగ ఇంటికి వెళ్లి భక్తిపూర్వకంగా వారికి నమస్కరించి ఆలయానికి ఆహ్వానిస్తాడు. అర్చకులు ఆలయంలోనికి ప్రవేశించి బంగారు వాకిలి వద్ద వేచి ఉంటారు. ఈలోగా పెద్ద జీయంగార్, చిన్న జీయంగార్ స్వాములు, ఏకాంగి స్వామి, ఆలయ అధికారులు తలుపులు తెరవడానికి సిద్ధంగా ఉంటారు. సమయం ఉదయం 3 గంటలు కాగానే అర్చకులు కుంచకోల అనబడే తాళాలతో కౌసల్యా సుప్రజా రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే అని బిగ్గరగా సుప్రభాతాన్ని ప్రారంభిస్తూ బంగారువాకిలి ద్వారములను తెరుస్తారు. సన్నిధి గొల్ల వెనుకనే వారు తెచ్చిన పాలు, చక్కెర, వెన్న, తాంబూలం గల పళ్ళెన్ని తీసుకుని అందరూ లోనికి వెళతారు.
బంగారువాకిలి ముందు నిలిచి ఉన్న వేదపారాయణదారులు అర్చకులు ప్రారంభించిన సుప్రభాతాన్ని శ్రావ్యంగా పఠిస్తారు. వీరితో పాటుగా తాళ్లపాక అన్నమయ్య వంశీయులొకరు అన్నమయ్య కీర్తననొకదానిని ఆలపిస్తూ ఉండగా అర్చకులు లోపలికి వెళ్లిన వెంటనే శయన మండపంలో పాన్పుపై పవళించి ఉన్న భోగ శ్రీనివాసమూర్తి స్వామి విగ్రహాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో గర్భగుడిలోనికి తీసుకుని వెళతారు. బంగారువాకిలి బయట సుప్రభాత పఠనం జరుగుతూ ఉండగా సన్నిధిలో శ్రీవారికి మొట్టమొదటి నివేదనగా పాలు సమర్పిస్తారు. తర్వాత శ్రీవారి గడ్డంపై పచ్చకర్పూరపు చుక్కని అలంకరిస్తారు. తర్వాత స్వామివారికి కర్పూర నీరాజనం సమర్పించి ముందుగా బంగారు పంచపాత్రలో రాత్రి ఏకాంత సేవానంతరం బ్రహ్మాది దేవతలర్చించిన తీర్థాన్ని అర్చకులు స్వీకరించి తర్వాత జీయంగార్ స్వామికి తీర్థం శఠారి ఇచ్చిన అనంతరం సుప్రభాతాన్ని పఠించిన వేదపారాయణదారులు మొదలైన వార్లు భక్తుల లోనికి వచ్చి శ్రీవారి దర్శనం చేసుకుంటారు.